Gachibowli Red Stone హోటల్లో ఒక అమ్మాయి శవం కలకలం రేపింది. వివరాల్లోకి వెళ్తే ఏం జరిగిందనేది తెలుసుకుంటే సి ఏసీపీ శ్రీకాంత్ గారు నా తెలిపినటువంటి కథనం ప్రకారం యాక్చువల్గా చెప్పాలి అనుకుంటా ఆ ఏరియా జోనర్ ఏసీపీ గారు ఏం చెప్పాడు అంటే, అంటే వాళ్ళకి తెలిసినంత వరకు వార్త, అమ్మాయి వినాయక నిమజ్జనాలు చూద్దామని హైదరాబాద్కి వచ్చింది, ఫ్రెండ్స్తో సహా పార్టీ చేసుకుందామని హోటల్ రూమ్కి వెళ్ళింది. వీళ్ళందరూ ఆ ఆ పిల్లని ఒంటరిగా వదిలేసి పా పార్టీకి వెళ్ళి వచ్చారు. వచ్చేసరికి ఈమె శవమై తేలింది, గదిలో ఉరేసుకుంది. ఏం జరిగిందో తెలియదు, ఆ అనుమానాస్పద మృతిగా రాసుకుంటున్నాం. బంధువులేమో లేదు, మామయ్య పైన అత్యాచారం జరిగింది, హత్యాచారం జరిగింది, నిందితులను కనుక్కోవాలని చెప్పి శవాన్ని అక్కడే పెట్టి బయటాయింపు. మనకందిన అథెంటిక్ సోర్స్ ప్రకారంగా ఏం జరిగిందో ఇప్పుడు కనుక్కుందాం. అసలు ఏం జరిగిందంటే, జడ్చర్లకు చెందినటువంటి అమ్మాయి శృతి ఆ ఇంతకు ముందు యశోద హాస్పిటల్లో, అంటే ఇక్కడ నర్సింగ్ కోర్స్ తీసుకున్నప్పుడు ఒక అబ్బాయి పరిచయం, తర్వాత యశోద హాస్పిటల్లో పనిచేసింది, అంటే స్టార్టింగ్ ఫ్రెషర్ లాగా. ఈ పిల్లోడితో తరచూ గొడవలు వచ్చేసరికి పోరా పో, నేను అసలు ఇక్కడ ఉండను, ఈ హాస్టల్లో ఉండను, అసలు హైదరాబాద్లోనే ఉండను పో అని చెప్పేసి ఉద్యోగం అనేసి ఇంటికి వెళ్ళిపోయింది. అప్పటి నుంచి ఆ పిల్లోడు ట్రై చేస్తానే ఉన్నాడు, మళ్ళీ మళ్ళీ ప్లీజ్ శృతి ఇంకెప్పుడు ఇట్లా చేయను, తప్పు అయిపోయింది, రా నువ్వు రా నువ్వు రా నువ్వు, నేను రాను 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 అని కూర్చుంది. అలా మళ్ళీ ఫ్రెండ్స్ కూడా ఈ అమ్మాయిని పిలవడం, ఈమెకి ఇంకో లేడీ ఫ్రెండ్ కూడా ఉంది, ఆ పిల్లకి కూడా ఇంకో బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు. ఆ తర్వాత సంగతి, రమ్మని రమ్మని పిలిస్తే రాలా. వినాయక చవితి మొత్తానికి వచ్చింది. అందరం కలిసి మంచి వినాయకుడిని పెట్టాం, మేము చాలా గ్రాండ్గా ప్లాన్ చేసాము, అందరూ ఉన్నారు, నువ్వు ఒక్కదానివే లేవు, రావా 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 అంటే నేను ఇంకా మళ్ళీ వెళ్ళాను. సరే ఇంట్లో చెప్పేసి చూస్తా. ఇంట్లో ఏం చెప్పింది, మళ్ళీ హైదరాబాద్ వెళ్తాను నాన్న, మళ్ళీ హైదరాబాద్ వెళ్తానమ్మా, మళ్ళీ జాబ్ చూసుకుంటాను, ఇంకా అక్కడే ఉంటాను, హాస్టల్కి వెళ్తాను, నన్ను దీవించండి, నేను పోతాను. సరే అమ్మ చల్లగా ఉండు, బాగుండు, ఇక్కడైనా మంచి ఉద్యోగం తీసుకుంటారా, మళ్ళీ అలాగే నువ్వు ఆ గతంలో రిజైన్ చేసి వచ్చినట్టు రాకు అని చెప్పి పంపారు. ఈ పిల్ల హైదరాబాద్ రాగానే ఫ్రెండ్ని కలిసింది, ఫ్రెండ్తో పాటు ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్ని కలిసింది. ఫ్రెండ్ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్ కూర్చోబెట్టి కాసేపు ఈమెని బ్రష్ చేసిన తర్వాత అలా ఏదో సైడ్ క్యారెక్టర్ ఎంట్రీ లాగా ఆ హీరో ఎంట్రీ ఇచ్చాడు. ఇద్దరు చాలా కాలం తర్వాత కలుసుకొని ఒకరినొకరు వాటేసుకొని ఏడుపులు పెడబొబ్బాలన్నీ అయిపోయాయి. ఆ తర్వాత ఏమైంది, గణేష్ నిమజ్జనం సండే అర్ధరాత్రి పెట్టుకున్నాం, వీకెండ్ పార్టీ చేసుకుందాం. ఇక్కడ హోటల్ రూమ్ బుక్ చేసా, మనం ఫస్ట్ హాస్టల్లో ఉందాం తర్వాత సంగతి, ఇప్పుడు ఎంజాయ్మెంట్ కోసం హోటల్ రూమ్ బుక్ చేశాను. వీళ్ళిద్దరు వాళ్ళ రూమ్లో ఉంటారు, మన ఇద్దరు మన రూమ్లో ఉందాం, హ్యాపీగా ఈ రాత్రంతా ఎంజాయ్ చేసి నెక్స్ట్ డే గణేష్ నిమజ్జనం చేసేద్దాం. ఓకే, ఈ పిల్ల కూడా హ్యాపీ. అందరూ కలిసి ఒకే రూమ్లో ఈ మందు ప్రోగ్రామ్ పెట్టుకున్నారు. బీర్ల బాటిళ్ళు ఉన్నాయి, స్టఫ్లు ఉన్నాయి, సిగరెట్లు ఉన్నాయి, ఇంకేవో ఘనకార్యాలకు సంబంధించిన ప్యాకెట్లు కూడా ఉన్నాయి. ఇవన్నీ ఉన్న తర్వాత ఇప్పుడు ఈ పిల్లకి ఏమైందంటే సడన్ గా ఒక రెండు బీర్లు తాగిన తర్వాత బాత్రూమ్కి వెళ్ళి రాగానే తనకు అనుకోకుండా పీరియడ్స్ వచ్చాయి.
ఈ విషయం వాళ్ళ ఫ్రెండ్కి చెప్పింది, నాకు పీరియడ్స్ వచ్చాయి ఏం చేద్దాం. అయ్యయ్యో నీకు పీరియడ్స్ వచ్చాయి కదా, మరి గణేష్ నిమజ్జనానికి నువ్వు రాకూడదు, ఎందుకంటే ఇట్లా ఉన్నప్పుడు అంటూ ఉంటది, దేవుడి దగ్గర రాకూడదు, సో మేము వెళ్ళి నిమజ్జనం చేస్తాం, నువ్వు జాగ్రత్తగా ఇక్కడే ఉండు, ఫుడ్ ఏమైనా కావాలంటే ఆర్డర్ చేసుకో, టైంకి ఫోన్ చేయి అని చెప్పింది. టైంకి ఫోన్ చేయని మాట వరుసకు అంటారు కానీ చేసినా కదా ఎత్తరు, ఎందుకంటే ఆ డండర్ డండర్ డప్పులు చప్పుడులో వీళ్ళకి ఫోన్లు ఆన్ అవు బేసికల్లీ. సో ఈ పిల్ల ఏదో ఒంటరిగా అయితే ఉంది, ఒంటరిగా కూర్చుంది కదా, అదే పనిగా తాగుతా తాగుతా మిగిలిన బీర్లన్నీ ఫినిష్ చేసేసింది. అపస్మారక స్థితికి వెళ్ళింది. తను ఏం చేస్తుందో తనకు తెలియదు. ఓ పైపు బ్లీడింగ్ అవుతానే ఉంది, రూమ్ అంతా తిరుగుతానే ఉంది, బాత్రూమ్కి వెళ్తా ఉంది, వస్తా ఉంది, ఏవేవో ఆలోచిస్తుంది. తను ఏం అటు ఫ్యాన్ చూస్తుంది, విచిత్ర విచిత్రమైన ఆలోచనలు. ఇప్పుడు వాడు వస్తాడు, చాలా రోజులు అయిపోయింది, ఆ అతనితో కలిసి పడుకోవాలని ఉంది, ఇప్పుడేమో నాకు పీరియడ్స్ వచ్చాయి, ఇప్పుడు నేను అతన్ని కలవలేను, అలానే అసలు వచ్చిందే గణేష్ నిమజ్జనం సెలబ్రేషన్స్, అక్కడికి వెళ్ళలేను, అసలు నేను ఏం చేస్తున్నా, ఎక్కడున్నా, ఏంటిది అని ఒక టై ఆల్రెడీ పీరియడ్స్ వచ్చిన వాళ్ళు ఒక టైప్ ఆఫ్ స్ట్రెస్, డిప్రెషన్ ఉంటుంది. దానికి తోడు ఈ తాగుడు అలవాటు అయ్యి అలవాటు అయ్యి ఇన్ సెన్స్ అంటే చాలా కాలం తర్వాత, ఇప్పుడు ఆ పిల్ల అప్పుడెప్పుడో హైదరాబాద్లో ఈ స్నేహితులతో ఉన్నప్పుడు తాగింది, తర్వాత ఇంటికేగా వెళ్ళింది, తర్వాత ఈమెకేం ఆఫ్టర్ లాంగ్ గ్యాప్ కొంచెం పుచ్చుకుంది. కొంచెం కాస్త వీళ్ళందరూ నువ్వు ఇంట్లోనే ఉండాలి, నీకు పీరియడ్స్ వచ్చాయని వీళ్ళు బయటికి వెళ్ళాక ఖాళీ కూర్చోలేక ఉన్న బాటిల్స్ అన్ని కంప్లీట్ చేసింది. ఆ అపస్మారక స్థితిలో ఏమైందో మనసుకి ఏమనిపించిందో తెలియదు. నెక్స్ట్ వీళ్ళందరూ వచ్చేసరికి తలుపు కొడితే పిల్ల తలుపు తీయలేదు, గట్టిగా బాధితే అలా తేలుతా ఉంది గుమ్మానికి, I mean సీలింగ్కి. ఏం చెప్తాం సి అంటే ఆ మద్యం మత్తులో అలా చేసుకుంది అనుకోవాలా. ఇప్పుడు పోలీసులు వచ్చారు, రూమ్ అంతా బ్లడ్ ఉందంట. బ్లడ్ ఉండేసరికి ఏదో అనుమానాస్పదం మృతి. అనుమానాస్పదం ఏం లేదు, ఆ పిల్లకి పీరియడ్స్ అయ్యాయి కాబట్టి ఆ కాన్షియస్ లో లేదు కాబట్టి అలాగే తిరిగేసింది ఆ రూమ్ అంతా. సో అక్కడ అక్కడ అక్కడక్కడ అలా ఉంది. అండ్ నెక్స్ట్ ఎందుకు ప్యానిక్ అయిందో తెలియదు, ఎందుకు అలా డిప్రెషన్లోకి వెళ్ళిందో తెలియదు, ఆత్మహత్య కూడా చేసుకుంది. తల్లిదండ్రులకు తెలియకుండా సిటీకి వస్తారు, కోలివింగ్ హాస్టల్లో ఉంటారు, ఎవరినో నమ్ముకుంటారు, ఏదో చేద్దాం అనుకుంటారు, ఏమీ తెలియకుండా అసలు అంటే ఒకటికి రెండు సార్లు ఏం ఆలోచించకుండా ఇట్లాంటి సిచ్యువేషన్స్ ఒకరిద్దరు కాదు బోల్డన్ని అవుతానే ఉంటాయి. ఓయో రూమ్లోకి వెళ్తారు, గడుపుదాం అనుకుంటారు, ఇంకేదో చేద్దాం అనుకుంటారు, ఆ ఒకరిని చూసి ఏదో ఇష్టం అనుకుంటారు వీళ్ళకి వీళ్ళు, కానీ అక్కడ ఏమీ ఉండదు యాక్చువల్గా. అదే అది వీళ్ళకి తెలిసేసరికి మనిషి ప్రాణాలు ఉండవు బేసికల్లీ. చాలా మంది అనుకుంటారు ఒక అమ్మాయిని చూసే ఇప్పుడు ఈ ఈ రోజుల్లో ఎలా ఉందంటే, అందుకని చెప్పేసి భలే ఉన్నాడే సినిమా వచ్చింది నిన్న, మన రాస్తారు ఉంది, అది చూస్తే అందరికి అర్థం అవుతుంది.
ఇవాళ రేపు ఎలా ఉందంటే అమ్మాయిని చూసి నవ్వింది, ఆ పిల్ల కూడా నవ్వింది అంటే నెక్స్ట్ డే ఎప్పుడు ఓయోకి వెళ్దాం పదా అంటారు అంతే. అంటే ఏదో దానికోసమే వీళ్ళు ఒకరినొకరు చూసి అట్రాక్ట్ అయినట్టుగా ఉంది కానీ లోపల ప్రేమ అనేదే ఉండదు. ప్రేమ అనే దానికి చాలా అర్థాలు ఉంటాయి. ఇవన్నీ తెలియదు కదా మనుషులకి. ఆ అమ్మాయి పడిందా, పడింది, ఇంకెప్పుడు రూమ్కి ఎప్పుడు తీసుకొస్తున్నావు, ఇంతే. దానికి మించి ఇంకేముంది? అమ్మాయి పడ్డం అంటే నిన్ను ఇష్టపడ్డం. ఆ ఇష్టపడడం అనేది ఇష్టం ఎప్పుడో పోయింది ఈ పదంలో. అమ్మాయి పడిందా లేదా, ఒకప్పుడు అమ్మాయి ఇష్టపడిందా, అవునరా నేను అమ్మాయిని ఇష్టపడ్డాను, అమ్మాయి కూడా నన్ను ఇష్టపడింది అంటారు. ఈ టైంలో ఎలా ఉందంటే అమ్మాయి పడిందా, దేనికి పడ్డం, డైరెక్ట్ ఇంకా బెడ్రూమ్లో పడ్డమే, ఇంకా అంతకుమించి ఏమీ లేదు. లేదా ఊరేసుకొని దేనికో దేలాడి పడ్డం, లేదా పాడ మీద పడ్డం, లేదా శవం మీద వెళ్ళడం, అంతకుమించి ఇంకేమీ ఉండవు. సో రిలేషన్లు పెట్టుకునే వాళ్ళు ఎవరైనా సరే ఒకటికి రెండు సార్లు ఆలోచించి, అంటే ఎంతవరకు మేము ముందుకెళ్తున్నాము, అవతలోడు ఎవడు ఏంటి, సరే ఈ రోజు వాడు ఆ, అది నచ్చింది, వాడితో ఈ రాత్రి నాకు సుఖం కావాలనుకున్నాను, వెళ్ళాను, పడుకున్నాను, డొర్లాను మంచం మీద, బానే ఉంది. తర్వాత ఫ్యూచర్ ఏంటి, నేను ఏం చెయ్యాలి, వాడు నన్ను ఏం ఉద్ధరిస్తాడు, నేను వాడినే ఉద్ధరిస్తాను, జీవితకాలం మేము ఏమి ఎలకబెడతాము, ఇది మా ఇంట్లో వాళ్ళకి తెలిస్తే ఏమవుతుంది, వాళ్ళ ఇంట్లో వాళ్ళకి తెలిస్తే ఏమవుతుంది, ఇవి ఏమీ ఆలోచించరు. ఎవరి స్వార్థం వాడిది. జస్ట్ లైక్ you know ఆ ఒక్క రాత్రి పడక సుఖం కోసం ప్రేమ అనే పేరు అడ్డం పెట్టుకొని ఊరికే తిరుగుతా, గిఫ్ట్లు పంచుకుంటా, ఇంప్రెషన్లు చేస్తా, చాటింగ్లు చేస్తా, ఫోన్లు చేస్తా, టైం వేస్ట్లు అన్నీ చేస్తా. ఆ పడక సుఖం తీరిన తర్వాత ఒకటి మొదటిసారి ఇది ఎలా ఉంటదంటే law of diminishing marginal utility అని ఉంటది ఎకనామిక్స్ లో. ఫస్ట్ టైం ఇద్దరు కలుస్తారు, కింద మీద పడి డొర్లుతారు, అసలు ఆ ఆనందం వర్ణనాతీతం. నెక్స్ట్ రెండో రోజు కలుస్తారు, మొదటి రోజు కలిసినంత సంతృప్తి వాళ్ళకు ఉండదు, కానీ ఏదో కలిసాంలే అని కొంచెం కలుస్తారు. మూడో రోజు మళ్ళీ కలుస్తారు, కలిసి ఏం చేస్తారు, ఆల్రెడీ రెండు సార్లు కలిసిన అనుభవం ఉంది కాబట్టి ఏదో రకంగా డొల్లుతారు. నాలుగోసారి ఆ కలిస్తే కలిసాంలే సర్లే పడుకో అన్నట్టు ఏదో వచ్చిన పాపాని ఖచ్చితంగా దీని మీద పడాలని వాడు, వీడి మీద పడాలని ఆమె డొర్లుతారు. ఐదోసారి ఏదో రకంగా అట్లా చేతుల మీద చేతులు, కాళ్ళ మీద కాళ్ళు వేసుకొని పడుకుంటారు. ఆరోసారి విరక్తి కలిగి వాళ్ళటు వీళ్ళిటు, ఏడోసారి ఇంకా విడాకులే, ఇంకా ఏమీ ఉండవు దాంట్లో.